ఇప్పుడు టిఆర్ఎస్ అంటే వాళ్ళు అప్పుడు ఏం పనులు చేయలేదు కాబట్టి వాళ్ళ మీద పెడతాండు ఇప్పుడు నువ్వు నువ్వు దేని మీద పెడతాను వాళ్ళ నేనే వాళ్ళ పైన పెడతాను చేసిన పని పైన మేము పెడతాను ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ నువ్వు విమర్శించుడు ఎక్కడుతాను ఓ నువ్వు నీ కాంగ్రెస్ పైన ఏడ చూపించిన నా చూపి నీ ఏడబెట్టినా చెప్పు తమ్మి ఇటీల్ ఇక నేను చెప్తాన అన్న నీ ఓ నీ పార్టీ అని చెప్తే అది పెట్టుకోగానే కాంగ్రెస్ ఇది చేసిందా అది చేసినా కాంగ్రెస్ మీద పెడితే మాత్రం కొద్దిగా సీరియస్ యాక్షన్ ఉంటది మళ్ళా నువ్వు తర్వాత బాధపడద్దు సరే వాళ్ళు కూడా పెట్టద్దా చెప్పు పాత పెట్టతే మేము పెడతాము వాళ్ళు పెట్టదు కాబట్టి మేము పెడతా కాబట్టి వాళ్ళు కూడా పెట్టద్దు మేము పెట్టము మరి నువ్వు అట్లా పెడితే ఏంటా మొత్తం నువ్వు కాంగ్రెస్ విమర్శిస్తున్నట్టే ఉన్నది మరి ఇక్కడ

ఏమన్నా అయితే సరే చూద్దాం ఇవ్వన్నా అంతే అయితే ఆ ఓకే ఓకే సరే బాగున్నాయి అన్న నేనే వస్తే పట్టాను